తెలుగు రాష్ట్రాల్లో ఎల్లుండి జరిగే పోలింగ్లో ఓటు వేసేందుకు హైదరాబాద్లో ఉండే ఏపీ ప్రజలు, తెలంగాణలోని ఇతర జిల్లాలకు చెందిన ప్రజలు తమ సొంత గ్రామాలకు వెళ్తున్నారు. ఇక రేపేమో ఆదివారం, తర్వాత సోమవారం ఎన్నికల సెలవు కావడంతో ఇక మొత్తంగా 2 రోజులు హాలిడే దొరకడంతో సొంతూళ్ళకి పయనమయ్యారు. దీంతో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్నీ రద్దీగా మారిపోయాయి. సొంత వాహనాల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఊర్లకు తరలి వెళ్తున్నారు. వీకెండ్ ఓట్ల జాతర కావడంతో ఉదయం నుంచే భారీగా వెళ్తున్నారు. హైదరాబాద్ నుంచి ఏపీ వెళ్లే రైళ్లు, బస్సులు జనాలతో కిక్కిరిసిపోతున్నాయి. 10 రోజుల నుంచే బస్సుల్లో సీట్లన్నీ ఫుల్ అయిపోయాయి. ముఖ్యంగా విజయవాడ, విశాఖ, తూర్పుగోదావరి, ఒంగోలు, గుంటూరు జిల్లాలకు వెళ్లే వారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో ప్రయాణికులతో రద్దీ ఏర్పడింది. హైదరాబాద్ నుంచి ఏపీ ఓటర్లు వెళ్తిపోతుండటంతో టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఫాస్టాగ్ స్కానింగ్ లేట్ అవుతుండటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఫాస్టాగ్ స్కానింగ్ ఆలస్యం అవుతుండటంతో ఇక వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరుతున్నాయి.
ఏదన్నా
అర్హావతి కైకలూరు.
కైకలూరు ఓటుకి వినియోగించుకోవడానికైనా ఎంతమంది వస్తున్నారు?
కైకలూరు. అవునా? 5 మెంబర్స్.
హైదరాబాద్. ఎక్కడ ఓటు ఎక్కువ ఉంది?
తెలంగాణ అమ్మాయి ఆంధ్ర కోడలు ఓటేయడానికి వస్తున్నాను.
ఆంధ్ర. ఎక్కడ మీ సొంత ఊరన్నా? వైజాగ్. ఓటుకు వినియోగించుకోవడానికి వస్తున్నారు. ఓకే.
ఇక్కడ హైదరాబాద్ నుండి వస్తుంది.
ఓటుకు వినియోగించుకోవడానికి.
ఓటేయడానికి.
ఓకే ఓకే. ఓటుకు వినియోగించుకోవడానికి ఎక్కడ మీ సొంత ఊరు?
అవును.
ఎక్కడ?
పాలకొల్లు.
పాలకొల్లు. ఎప్పుడు బయలుదేరారు?
మార్నింగ్ 5.
ఎంతమంది ఓటర్స్ ఉన్నారు
మొత్తమా 5.
పాలకొల్లు.
పాలకొల్లు? మీరు తెలంగాణ నుంచి ఓటు వేయడానికి వస్తున్నారు.
ఓటేయడానికి వస్తాం.
ఎంతమంది వచ్చారు మీరు?
మొత్తం 5 మెంబర్స్.
అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
మావాడు యూఎస్ నుంచి వస్తున్నాడండి ఎలక్షన్కి ఓటేయడానికి.
ఎలక్షన్ కోసం వస్తున్నారా ఓటు వేయటానికి?
ఆ.